Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేనైతే చేపల్ని ఒక 4 అవర్స్ ముందు బయట అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను అనమాట. ఈ చేపలు నాకు మా ఫ్రెండ్ అయితే ఇచ్చిందండి. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పేసి. అదేంటి అప్పుడు ఇస్తే ఇప్పుడు వండుతున్నారా అని అనుకోకండి, వీడియోని పోస్ట్ చేయడం కొద్దిగా లేట్ అయితే అయింది, ఎడిట్ చేయలేదు, కొంచెం హెల్త్ బాగోక. వీటిని నేను మా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకొచ్చిన తర్వాత కారం కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మనం ఏ ఐటమ్ అయినా సరే, కాయగూరలైనా మరి ఇంకే ఐటమ్ అయినా సరే వండుకోవాలి అనుకున్నా తినాలి అనుకున్నా ఒక 4 అవర్స్ ముందే బయట అయితే పెట్టేసుకోవాలి ఫ్రిడ్జ్లో నుంచి. అలా తింటే మన హెల్త్ కూడా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో నుంచి ఏ ఐటెం తీసినా కొద్దిగా కూలింగ్ పోయి నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఆ ఐటెం తిన్నా లేకపోయినా వండుకున్నా హెల్త్కి మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా సరే ఏం కాదు, అలా వెంటనే తీసి అయితే తినకూడదు అంతే. ఇక్కడ నేనైతే చేపల పులుసు కోసం ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత నేను చింతపండుని ఇలా వాటర్లో అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటాను. ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇంకా పప్పు చారు చేసినా సరే. ఎందుకు అంటే ఇలా ముందుగానే వాటర్లో నానబెట్టుకోవడం వల్ల మనకి కలిపినప్పుడు దాన్ని ఈజీగా వచ్చేస్తుంది అనమాట, దాంట్లో ఉన్న గుజ్జు అనేది. చాలా వరకు చాలామంది స్టవ్ మీద కూర ఉంటుండగానే చింతపండుని కలిపేసి పిసికేసి వేసేస్తూ ఉంటారనమాట. అలా చేయడం వల్ల మనం ఎక్కువ బలం ఉపయోగించాల్సి వస్తుంది. ఇలా ఈజీగా అయితే అయిపోతుంది. ఎవరికైనా తెలియకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఐటమ్స్ నేను చేపల పులుసులోకి అయితే వాడుతాను. ఇంకొకటి కూడా వాడుతాను, అదేంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇక్కడ చేపల పులుసు కోసం ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ చూసేసారు కదా. ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసుకున్నాను. కడాయి కడిగి పెట్టుకున్నాను కాబట్టి అందులో వాటర్ అంతా పోయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేను నాన్ వెజ్లో కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే వాడతానండి. ఎందుకు అంటే నాన్ వెజ్ వండేటప్పుడు ఆ నీసు స్మెల్ అనేది ఉంటుంది కదా, అది పోతుంది. ఇంకా కొంచెం టేస్ట్ కావాలంటే నాన్ వెజ్లో ఆయిల్ అనేది పడాల్సిందే. సో మీరు మీకు ఆయిల్ ఎంత కావాలనిపిస్తే అంత అయితే వేసుకోండి. నేనైతే ఆయిల్ నార్మల్ డేస్లో కొద్దిగా తక్కువగానే వాడతాను. ఒక నాన్ వెజ్ వండినప్పుడే కొంచెం నార్మల్ డేస్లో ఒక 3 స్పూన్స్ వేస్తే నాన్ వెజ్ వండేటప్పుడు ఒక 1 స్పూన్ అయితే ఎక్స్ట్రా వేస్తాను అంతే. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ టైంలోనే సాల్ట్ కూడా వేసేసుకుంటాను. ప్రతిరోజు కూర వండినప్పుడు ఇలాగే చేస్తానండి నేను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా వేసుకున్నప్పుడే సాల్ట్ కూడా వేసేసుకుంటాను. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఉడకబెడితే ఈ ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అనేవి బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఉడికిన తర్వాత ఇందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత వేసుకోవాలనుకుంటున్నారో అంత అయితే యాడ్ చేసుకోండి. నేను 1.5 స్పూన్ వరకు వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇందులోనే కొద్దిగా పసుపు, ఇంకా కారం మీకు ఎంత కావాల్సితే అంత వేసుకోండి. యాక్చువల్గా నాన్ వెజ్ వండుకునేటప్పుడు కారము, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే కూర అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. నేను కారం అయితే ఎక్కువగానే తింటాను కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. మీరు ఎలా తింటారో దాన్ని బట్టి మీరు కారం అనేది యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇంకా కారము ఈ మూడింటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా ఉడుకుతున్న టైంలోనే మనం ఆల్రెడీ చింతపండు అనేది నానబెట్టుకున్నాం కదా, ఇక్కడ చూస్తున్నారు కదా చింతపండు ఎంత గుజ్జు గుజ్జుగా వచ్చేసిందో వాటర్ పీల్చుకొని. వీడియోలో స్టార్టింగ్లో చూపించాను కదా, కూర స్టార్ట్ చేసే ముందు నేనైతే చింతపండు వాటర్ పోసి నానబెట్టేసుకున్నాను. ఈ ఆనియన్స్, టమాటా ఇవన్నీ ఉడికేలోపు చింతపండు కూడా చాలా బాగా అయితే నానిపోయింది. ఇలా కలపగానే రసం అనేది ఈజీగా వచ్చేసింది అనమాట. అలా కలుపుకున్న తర్వాత రసం అనేది ఇందులో అయితే నేను వేసుకున్నాను. ఒక్కసారికి చింతపండులో రసం అంతా రాదండి. ఒక 2-3 టైమ్స్ వాటర్ పోసి మనం బాగా కలుపుకుంటే రసం అనేది ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. ఈ రసం తీసేసిన తర్వాత చింతపండు ఉంటుంది కదా, దాన్ని అయితే వెంటనే పడేయమండి. ఆ రోజు లేదా నెక్స్ట్ డే దేవుడి సామాన్లు ఏమైనా తోమాలి అనుకుంటే దాన్ని యూజ్ చేస్తాము, లేదా అవసరం లేదనుకుంటే తర్వాత పడేస్తాను అనమాట. చూస్తున్నారు కదా మా ఆడవాళ్ళకి ఎన్ని తెలివితేటలు ఉన్నాయో, ఏది కూడా అంత ఈజీగా పోనివ్వమన్నమాట.
అబ్బా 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 ఆహా అట్టా.
చింతపండు రసం వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టి కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలన్నమాట ఆ వాటర్ అంతటిని. మూత పెట్టి కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి వాటర్ అనేది ఇలా బాయిల్ అవ్వాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత ఈ టైంలోనే మనం చేపలు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత చేపలు వేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే చేపలు అనేవి ముక్కలు బాగా ఉడుకుతాయి విడిపోకుండా. అదే చేపలు ముందు వేసుకుని తర్వాత వాటర్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చేపలు అనేవి విరిగిపోతాయి, ముక్కల కింద అనిపించవు. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత చేపలు వేసుకోవడం వల్ల మనకి ముక్కలాగే కనిపిస్తుంది అనమాట చేప అంతా కూడా. యాక్చువల్గా చేపల పులుసు అంటే మా అమ్మే పెట్టాలండి, అంత బాగా పెడతారు చేపల పులుసు అయితే. నాకు చాలా ఇష్టం మా అమ్మ పెట్టిన చేపల పులుసే, ఇంకెవరు పెట్టినా పెద్దగా నచ్చదు, ఎందుకో ఆ టేస్ట్ కూడా అనిపించదు. సేమ్ మా అమ్మగారు లాగానే నేను ట్రై చేద్దామని చెప్పేసి అయితే చేశాను. మా అమ్మగారు వండిన టేస్ట్ కాకపోయినా కొద్దిగా బాగానే వచ్చింది. ఇంకా నేనైతే ఇలా వంట చేస్తున్నప్పుడే సింక్లో గిన్నెలు ఏమైనా ఉంటే తోమేసుకుంటాను అనమాట. అటు వంట అయిపోతుంది, ఇటు గిన్నెలు కూడా అయిపోతాయని చెప్పేసి, ఎలాగో కూర్చోవడమే కదా అని చెప్పేసి ఈ టైంలోనే గిన్నెలు కూడా ఉంటే తోమేసుకుంటాను. నాలో ఎవరైనా మీరుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వంటగదిలో వంట చేస్తుంటే ఇక్కడ మా చిట్టుతల్లి చూడండి వాటర్ తాగుతూ ఎంత సైలెంట్గా కూర్చుందో, టీవీ చూస్తూ కూర్చుందనమాట. లేకపోతే అంత సైలెంట్గా ఉండదు, నా బుర్ర తింటూనే ఉంటుంది అమ్మ అమ్మ అని చెప్పి. డైలీ నేను చేసే పనులతో పాటు చూసారా మా చిట్టుతల్లి నాకు ఇచ్చిన పని అనమాట అది. బొమ్మలన్నీ చిందరవందరగా పడేస్తూ ఉంటుంది, రోజు వీటిని క్లీన్ చేయలేక చచ్చిపోతాను. ఇంకా మన చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. మంటని మీడియంలో పెట్టేసి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అయితే వదిలేసాను. అలాగా చూడండి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది చేపల పులుసు అయితే. ఇంకొంచెం వాటర్ అయితే ఉంది, కొద్దిగా దగ్గరికి అవ్వాలన్నమాట. దగ్గరికి అయితే టేస్ట్ బాగుంటుంది, కొంచెం వాటర్ లాగా ఉంటే టేస్ట్ రాదనమాట మనకి చేపల పులుసు. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిస్తే వాటర్ అనేది దగ్గరికి అయిపోతుంది. 5 మినిట్స్ అయిన తర్వాత చూడండి చేపల పులుసు ఎంత దగ్గరికి అయిపోయిందో. మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసుకొని పైన స్టవ్ మీద నుంచి దించేసుకోవడమే. మనకి వేడివేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా సరే అందులోని చేపల పులుసు అయితే వెంటనే తినేయాలండి. వేడివేడిగా తింటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా నేనైతే ఆగలేక ప్లేట్లో రైస్ పెట్టుకొని చేపల పులుసు అయితే వేసుకొని తినేస్తున్నాను. ఏంటి మీరు ఒకరే కూర్చొని తింటున్నారు, మీ హస్బెండ్ తినరా అంటే, మా హస్బెండ్కి చేపలు అంటే ఇష్టం ఉండదండి. ఓన్లీ చికెన్ ఇంకా మటన్ మాత్రమే తింటారు. ఇలా చేపల పులుసు తన ఇంట్లో లేనప్పుడు మాత్రమే నేను వండుకుంటాను. ఇద్దరం ఉండేటప్పుడు ఇద్దరికి నచ్చిన కూరే వండుకుంటాం అనమాట. చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.